Chhatrapati Shivaji Maharaj గురించి అందరికీ తెలుసు. కానీ ఆ శివాజీ మహారాజ్ ప్రాణాలని కాపాడడానికి తన ప్రాణాలను సైతం త్యాగం చేసిన ఓ యోధుడి గురించి ఈరోజు చెప్పుకుందాం. బీజాపూర్ రాజ్యాన్ని పాలించిన ఆదిల్షాయిలు శివాజీ మీదకు యుద్ధానికి వెళ్లి చాలాసార్లు ఓడిపోయారు. దాంతో పదహారు వందల అరవైలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ సహాయం తీసుకుని పదివేల మంది సైనికులతో పన్వాలా నగరాన్ని చుట్టుముట్టారు. శివాజీ లోపలే ఉండిపోయారు. ఆదిల్షాయిలు శివాజీ దొరికితే చంపేయాలని నగరమంతా వెతుకుతున్నారు. ఆదిల్షాయుల ఆలోచనల్ని ముందే పసిగట్టిన శివాజీ వాళ్లకి దొరక్కుండా తిరుగుతున్నారు. వాళ్లతో యుద్ధం చేయడానికి భయపడి కాదు. అప్పుడు శివాజీతో పాటు కేవలం సర్వ సైన్యాధిపతి బాజీ ప్రభు దేశ్పాండే ఇంకో ఆరు వందల మంది సైనికులు మాత్రమే ఉన్నారు. ఆరు వందల మందితో పదివేల మందిపై యుద్ధానికి వెళ్లడం కష్టమని శివాజీకి తెలుసు. పన్వాలా కోటలో ఉన్న ధాన్యశాలలో ఉన్న మొత్తం ధాన్యం ఖాళీ అయితే ఆదిల్ షాయిల్లోని కొంతమంది సైనికులు ఆహారం సేకరించడానికి వెళ్తారు కదా. ఇదే ఆలోచన శివాజీకి వచ్చింది. కొన్ని నెలలు గడిచాయి. ధాన్యాగారంలోని ధాన్యం ఖాళీ అయిపోయింది. శివాజీ ఊహించినట్టే ఆదిల్ షాయిలు సైన్యంలోని కొంత భాగం ఆహారం కోసం మరో దేశానికి బయలుదేరారు. శివాజీ తప్పించుకునే సమయం ఆసన్నమైంది. పన్వాలా కోట నుంచి రంగీ నారాయణ్ అనే మరాఠా నాయకుడు పాలిస్తున్న విశాల్ఘట్ కోటకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అది వర్షాకాలం. అమావాస్యకి దగ్గరలో వెన్నెల కాంతి బాగా తక్కువ ఉన్న ఒక రాత్రి. తన సైన్యంతో విశాల్ఘట్కు అడవి మార్గం గుండా ప్రయాణించడానికి సిద్ధమయ్యారు. శివకాశి అనే సైనికుడు శివాజీ మహారాజ్ పోలికలతో ఉంటాడు. శివకాశీకి శివాజీ ధరించే దుస్తులు, నగలు తొడిగి ఆదిల్షాయిల సైన్యానికి కనపడే విధంగా పది మంది సైనికులతో పంపించారు. శివకాశిని చూసిన ఆదిల్షాయిలు శివాజీనే తప్పించుకుంటున్నాడనుకుని అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించారు. ఆదిల్షాయిలను తప్పుదారి పట్టించిన శివాజీ విశాల్ఘట్కు బయలుదేరాడు. వర్షాల తాకిడికి అడవిగుండా ముళ్లకంపలు, చెత్తా చెదారం కొట్టుకొచ్చాయి. నడిచే మార్గమంతా బురద, ముళ్ల పొదలతో భయంకరంగా ఉంది. కాని బాజీ ప్రభు దేశ్పాండే ఉన్నాడనే ఒకే ఒక్క నమ్మకంతో అందరూ ముందుకి కదిలారు. ఇక శివకాశిని పట్టుకున్న ఆదిల్షాయిలకు అతను శివాజీ కాదని తెలుసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. శివకాశిని అక్కడికక్కడే నరికి చంపి శివాజీని పట్టుకునేందుకు ఎనిమిది వేల మంది సైనికులని పంపించారు. తెల్లవారే సమయానికి గోడ్కింగ్ అనే ఇరుకైన పర్వత ప్రాంతంలో విశ్రాంతి తీసుకున్న శివాజీ సైన్యానికి ఈ విషయం తెలిసింది. ఆదిల్షాయుల సైన్యానికి చిక్కకుండా వేగంగా విశాల్గఢ్కు చేరడం అసాధ్యం. అలాగే అక్కడే యుద్ధం చేసి ఆదిల్షాయుల సైన్యాన్ని ఓడించడం జరగని పని. బాజీ ప్రభు దేశ్పాండేకి ఓ ఐడియా వచ్చింది.
గోడ్ కింగ్ చాలా ఇరుకైన ప్రాంతం. ఒక్కసారి ఎక్కువ మందితో గోడ్ కింగును దాటలేరు. కాబట్టి సైన్యంలో సగం మందితో తాను గోడ్ కింగ్కు అడ్డంగా నిలబడి ఆదిల్ షాహీలతో యుద్ధం చేస్తే మరోవైపు మిగిలిన సైన్యంతో శివాజీ విశాల్గఢ్కు వెళ్లవచ్చు. ఇదే విషయాన్ని తన సైనికులకు చెప్పి శివాజీ మహారాజు సురక్షితంగా చేరుకోగానే ఫిరంగులను ఐదుసార్లు పేల్చండి అని చెప్పాడు. అదే ఐడియాను అమలు చేశారు. యుద్ధం మొదలైంది. అరటి చెట్లను నరికినంత సులభంగా ఆదిల్ షాహీలను నరికేస్తున్నారు బాజీ ప్రభు మరియు అతని సైన్యం. ఎనిమిది వేల మందితో మూడు వందల మంది పోరాడుతున్నారు. ఒక్క నిమిషం కూడా కత్తి తిప్పడం ఆపడం లేదు. సుమారు నాలుగు గంటలు గడిచే సమయానికి ఎనిమిది వేల మంది ఆదిల్షాయిల సైన్యంలో ఐదు వేల మంది మరణించారు. కానీ బాజీ ప్రభు సైన్యంలో దాదాపు అందరూ మరణించారు. బాజీ ప్రభుతో పాటు అతి కొద్ది మంది మాత్రమే మిగిలారు. ఒంట్లో ఉన్న ప్రతి అవయవం మీద కత్తి వేట్లతో, దేహమంతా గాయాలతో, రక్తంతో తడిసి ముద్దై ఎర్రగా మండుతున్న అగ్నిగోళంలా ఉన్న బాజీ ప్రభువుని చూసి అతను మనిషా రాక్షసుడా అని భయపడ్డారు ఆదిల్షాయిలు. తన రాజు ఛత్రపతి శివాజీ మహారాజ్ విశాల్గఢ్కు చేరే వరకు తన ప్రాణాలు వదిలే సమస్యే లేదని ఒక చేత్తో మృత్యువుని ఆపుతూ మరో చేత్తో యుద్ధం చేస్తున్నాడు బాజీ ప్రభు దేశ్ పాండే. చావుని పూర్తిగా ధిక్కరించి ఊపిరికి ఊపిరి పోగుచేసి యుద్ధం చేస్తూనే ఉన్న బాజీ ప్రభు చెవులకు యుద్ధం మొదలైన నాలుగు గంటల తర్వాత ఫిరంగి పేలుడు శబ్దాలు వినిపించాయి. నా రాజుని కాపాడుకున్నాననే చిరునవ్వు పెదవులపైకి వచ్చేలోపు అతని చెయ్యి కత్తిని వదిలేసింది. కాళ్ళు నేలకొరిగాయి. కళ్ళు ఆకాశాన్ని చూస్తుండగా ప్రాణం శరీరాన్ని వదిలింది. తన కోసం ప్రాణత్యాగం చేసిన బాజీ ప్రభువుకు ఛత్రపతి శివాజీ మహారాజు కన్నీటి నివాళులర్పించి గోట్ కింగ్ ప్రదేశాన్ని పావన్ కింగ్ అంటే పవిత్రమైన ప్రదేశంగా ప్రకటించారు. ఆ తర్వాత బాజీ ప్రభు పిల్లలను తన సొంత పిల్లలుగా పెంచి పోషించాడు ఛత్రపతి శివాజీ. భరతఖండ చరిత్రలో కని విని ఎరుగని యోధుడి కథ ఇది. చరిత్రలో చిరకాలం మిగిలిపోయే ఇలాంటి అనేక కథల కోసం ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకు వేటు న్యూస్లో వచ్చే అనగనగాను మిస్ అవ్వకండి.